ఎజ్రా గ్రంథం ఆరవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అప్పుడు రాజైన దర్యావేషు ఆజ్ఞ ఇచ్చినందున బబులోనులో ఖజానాలోని దస్తావేజు కొట్టులో వెదకగా. గతంలో గత వారంలో మనం చూసుకున్నప్పుడు అక్కడ అధికారులు ఈ రాజుకి అప్లికేషన్ పెట్టుకున్నారు, దరఖాస్తు పెట్టుకున్నారు. రాజా, ఈ పని జరగకుండా కొంతమంది ఆటంకపరుస్తున్నారు, అయితే మీ ముందున్న రాజైన కోరేషు ఏ విధంగా సెలవు ఇచ్చారు, ఏ విధంగా కట్టమని చెప్పారు అని వారు సరైన విధానంలో రాజుని నివేదించారు. మీరే ఆజ్ఞ ఇచ్చి దాన్ని ఒకసారి చూడండి, మీ దగ్గర దస్తావేజుల్లో ఆ పేపర్లో రాయబడి ఉంటుంది రాజు యొక్క కో కోరేష్ రాజు యొక్క ఆజ్ఞలు, యెరూషలేములో కట్టవలసిన దేవాలయమును గురించిన విషయాలు ఉంటాయి. అది మీరు తెప్పించుకుని చదివి తెలుసుకోండి. అయితే ఈ ఆటంకాలను తప్పించమని వారు మనవి చేస్తారు. ఆ విధంగా ఈ రాజు కూడా యథార్థంగానే కపటం లేకుండా కుట్రం లేకుండా రాజులనేవారు అందరికీ ఒకే రీతిగా సమన్యాయం చేయాలి. నేటి దినాల్లో అట్లా లేదు. సంఘాల్లో కూడా సమన్యాయం ఉండాలి. పక్షపాతం అనేది ఉండకూడదు. ఒకరిని ఒక విధంగా ఇంకొకరిని ఇంకొక విధంగా చూడకూడదు. కుటుంబాల్లో కూడా పిల్లల్ని కానీ ఇంకెవరినైనా కానీ వివక్ష అనేది ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే ప్రేమ వల్ల వర్ధిల్లుతుంది, లేనట్టయితే అక్రమం విస్తరిస్తుంది. అందరూ కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. మనిషి యొక్క నైజంలో వచ్చేసింది అన్నమాట. అయితే పరిపాలించే రాజులు యథార్థంగా ఉండాలి. ఏ రాజు అయితే యథార్థంగా ఉంటాడో ఆ రాజ్యం వర్ధిల్లుతుంది అన్నమాట. సో కనుక ఈ వ్యక్తులు నిజదేవుణ్ణి ఎరగినప్పటికీ, ఆ దేవుని గురించిన భయం సరిగా లేనప్పటికీ కూడా వీరు దానియేలు వంటి వారి విశ్వాసం ద్వారా, షద్రకు మేషాకు అబేద్నెగో వంటి వారి విశ్వాసం ద్వారా వీరు ఎరుగుతూ వచ్చారన్నమాట. దర్యావేషు దినాల్లోనే దానియేలుని సింహబోన్లో వేయించారు, కుట్ర చేశారు. మనం కూడా చూసుకున్నాం. కాబట్టి తాను అందరికంటే కూడా అధికారుల్లో ముఖ్యుడిగా చేశాడు రాజు. ఆ కారణం చేత ఆయన మీద ఆ కపట బుద్ధి చూపించి ఏ విధంగా అయినా సరే ఆ ఉద్యోగం నుంచి ఆయన తొలగించాలి, మనమే ముఖ్యులుగా ఉండాలని అక్కడున్న ప్రధానులు కుట్ర చేశారు. సో ఆ కపట ఉద్దేశాలను బట్టి వారు ఏ గొయ్యి అయితే దానియేలుకి కొరకు తవ్వారో ఆ గోతులో వారే పడ్డారు, అనగా సింహంలో వారే పడ్డారు. అట్లా దేవుని ప్రభుని ఎరిగిన మనము యథార్థవంతులమై ఉండాలి. మొట్టమొదటిగా ఆదామును కూడా దేవుడు యథార్థవంతుడిగానే సృష్టించాడు. మనుషుడు నిలుచుండే పొజిషన్ చూసినప్పుడు అది యథార్థకి గుర్తు, రెండు కాళ్ళ మీద నిటారుగా నిల్చుంటాడు. అయితే ప్రతి మనిషి అదేంటంటే ఇంగ్లీష్లో అప్రైట్ అంటారు. అప్రైట్ అంటే కేవలం మన నిల్చుండే పొజిషన్ మాత్రమే కాదు, కానీ మన హృదయం కూడా దేవుని ఎదుట యథార్థంగా అప్రైట్గా ఉండాలి. సో ఈ అప్రైట్నెస్ ఆదాము అతిక్రమాన్ని బట్టి, ఆ స్వభావాన్ని బట్టి ఆదాములో పుట్టిన మనమంతా కూడా కోల్పోయాం, యథార్థత లేదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభుని మనం అంగీకరించిన తర్వాత మన హృదయం మార్చబడింది, శుద్ధి చేయబడింది, యథార్థత కావాలి. దీంట్లో సంఘాల్లో ఈ ప్రాచీన స్వభావాన్ని కూడా చూపించేవారు ఉంటారు. కొన్నిసార్లు సందర్భాల్లో నాయకులు ఉంటారు. నాయకులు అంటే సేవకులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, లేకపోతే ఇన్ని సంవత్సరాల నుంచి సంస్థ సహవాసాలు ఉన్నా ఉంటారు. వారికి ఏదైనా సంఘంలో ఆధిక్యత దొరికినప్పుడు వారు ఏం చేస్తారంటే ఇబ్బందుల్ని సృష్టిస్తూ ఉంటారు, విభజనల్ని చేస్తూ ఉంటారు, శరీరానుసారమైన పోరాటం పోరాడుతూ ఉంటారు, సమాధానం లేకుండా చేస్తూ ఉంటారు. అలా ఉండకూడదు, యథార్థంగా ఉండాలి. కనుక దేవుడు ప్రతి వారికి పరిచర్య ఇచ్చాడు, ఆ పరిచర్య వారు గుర్తించాలి. అపోస్తలుడు పౌలు దగ్గర నుంచి మామూలు సామాన్యమైన విశ్వాస వరకు కూడా యాజక ధర్మం అనేది కామన్, అందరికీ సమిష్టిగా దేవుడిచ్చాడు. అయితే ఈ యాజక ధర్మానికి మించిన పరిచర్య ఇంకోటి లేదు కొత్త నిబంధన ప్రకారం. పాత నిబంధనలో కూడా ఈ యాజక ధర్మాన్ని లేవీయులు మాత్రమే వహిస్తూ వచ్చారు.
అది ఆ శ్రేష్టమైన గోత్రం అది. ఎందుకంటే దేవుని మందిరాన్ని వారే కాపాడుతారు, వారే అన్నింటినీ సిద్ధపరుస్తారు, వారే ప్రజల పక్షంగా బలులు అర్పిస్తారు. అట్లా దేవునికి సమీపంగా ఉండే గోత్రం, ముందు వరుసలో ఉండే గోత్రం. యుద్ధం చేసేవారికంటే కూడా, సైన్యానికంటే కూడా ముందుండవలసింది వీళ్ళే. మందసాన్ని మోయి మోస్తూ వెళ్ళినప్పుడు వారు యెహోషువ దినాల్లో కూడా మూడో అధ్యాయంలో వారి వెనుక వెళ్ళాలని చెప్తూ వచ్చాడు. దగ్గర దగ్గర రెండు వేలకి రెండు వేల అడుగులు దూరం ఉండి వెంబడించాలి అని వారికి చెప్పాడు. ఎప్పుడైతే యాజకులు యొర్దాను నదిలో కాళ్ళు పెట్టారో మందసాన్ని పట్టుకుని మధ్యలోకి అది ఆగిపోయిందన్నమాట. తర్వాత అద్భుతం ఆ రీతిగా చేశాడు. సో మనందరికీ కూడా యాజక ధర్మం, రాజైనా ఇంకెవరైనా యాజక ధర్మం జరిగించాలి, దేవుని సన్నిధికి రావాలి, ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి. సో ఆ విధంగా నానావిధ పరిచర్యలు స్త్రీలే కానీ పురుషులే కానీ ఇది అందరికీ సమిష్టిగా ఇచ్చాడు. యేసు రక్తం చేత కడగబడిన వారు చీకటిలో నుండి యేసు ప్రభు యొక్క ఆశ్చర్యకరమైన నీతి వెలుగులోనికి వచ్చిన వారందరూ కూడా, సత్య వెలుగులోనికి వచ్చిన వారందరూ కూడా యాజక ధర్మాన్ని జరిగించాలి. సువార్త కూడా యాజక ధర్మమే, అనేకసార్లు చెప్పుకుంటూ ఉంటున్నాం. కాబట్టి మనల్ని సమీపించే ఆధిక్యత ఆ విధంగా ఉంది. తర్వాత నానా రకాల సంఘక్షేమం కొరకు పరిచర్య ధర్మం కొనసాగటానికి నానా రకాలైన వరాలు ఇచ్చాడు. పాటలు పాడేవారు, వాయిద్యాలు వాయించేవారు, మార్త వలె అంతా సిద్ధపరిచేవారు, తర్వాత మరియ వలె ఆరాధించేవారు, దేవునికి సమర్పించుకునేవారు. ఇవన్నీ కూడా సంఘంలో యాజక ధర్మాన్ని ఇద్దరు కూడా చేయొచ్చు. ఎందుకంటే యేసు రక్తం ద్వారా అందరినీ విమోచించి ఇప్పుడు అనేక గోత్రాలు లేవు కానీ ఒకటే గోత్రం. ఏంటిది? యాజక గోత్రం. యాజక గోత్రం, యాజకుల కులం. ఓకే, ఒకటే, ఇక అనేక లేవు అన్నమాట. సో దీన్ని జాగ్రత్తగా తీసుకుని ఉండాలి. ఎవరిలో యథార్థత లోపిస్తుందో వారు పక్షపాతం చూపిస్తారు, వారి శరీరానుసారంగా ప్రవర్తిస్తారు, వారికి క్షేమం ఉండదు, సంఘానికి కూడా క్షేమం ఉండదు. ఈ సంఘాల్లో మనం చూసినప్పుడు ఈ పరిస్థితులన్నీ ఉంటాయి. మేము ఇవన్నీ కూడా అనుభవించి అనుభవించాం. దేవుని దయ వలన మీ మధ్యలో నన్ను పెట్టాడు. మీరంతా సద్భక్తి కలిగిన వారు, మంచిగా వాక్యాన్ని నేర్చుకుంటూ యథార్థంగా జీవిస్తున్నవారు. కాబట్టి నేను కూడా ధన్యుడిని. ఈ ఆఖరి దినాల్లో ఆఖరి దినాల్లో ఆల్మోస్ట్ నాది కూడా లాస్ట్ leg, last stage of life అన్నమాట. కాబట్టి మొదటి ఇరవై సంవత్సరాలు అయిపోయింది, రెండో ఇరవై సంవత్సరాలు అయిపోయింది, నలభై అయిపోయింది, మూడు అరవై సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ ఎన్ని? ఇంకో ఇరవై సంవత్సరాలు. ఇరవై అంటే ఇప్పుడు డెబ్బై అంటే దాంట్లో మళ్ళీ సగం అయిపోయింది, ఫైనల్ స్టేజ్లో సగం అయిపోయింది. సో ఇలాగా జాగ్రత్తగా మనం ఉండి సేవ చేయాలి. ఒకరికొకరు ఏం చేయాలి? క్షేమం కలుగు చేయాలి, ఒకరినొకరు పట్టించుకోవాలి. క్రీస్తు చూపించినటువంటి ప్రేమ మన ద్వారా ఒకరికొకరు మనం కనపరచాలి. అప్పుడు మనం క్రీస్తుని ఇతరులకు చూపించగలుగుతాం. బయట ఉన్న వారి ఎడల కూడా మంచి సాక్ష్యం కలిగి ఉండాలని పౌలు చెప్తున్నాడు. అటువంటి ఈ అధికారులు కూడా కొంతమంది యథార్థమైన రిపోర్ట్ ఇచ్చారు. వారిలో వంకరతనం లేదు, కపటం లేదు, కుట్ర లేదు. అయితే కుట్రకారులు ఆపాలని చూశారు, కానీ ఎప్పుడు దేవుడే విజయాన్ని సాధిస్తాడు. రాజుల యొక్క హృదయాలను కూడా మార్చే శక్తి ఎవరికి ఉందండి? దేవుడికి ఉంది. ఎవరిష్టానుసారంగా వాళ్ళు చేసుకోవటానికి వీలు లేదు. దేవుడు శిక్షించడానికి కూడా సమర్థుడే. తన కార్యాలకు అడ్డొచ్చిన వారందరినీ కూడా తొలగిస్తాడు. మార్గాల్లో ఇప్పుడు వర్షాలు వచ్చినాయి, చెట్లు పడిపోతే బుల్డోజర్ తీసుకొచ్చి వాటిని ఏం చేస్తారు? తీసేస్తారు. అట్లా ఆటంకాలన్నీ తొలగిస్తాడు. కానీ దేవుణ్ణి ఆటంకపరిచే వారు ఎవరు కూడా లేరు. దీన్ని మనం నమ్మాలి. కొంతకాలం ఉంటుంది సాతాను కానీ సాతాను యొక్క మనుషులు కానీ పనిచేస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలో మనం శ్రద్ధగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. వెళ్ళిపోతూ ఉంటుంది. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ పరిచర్య నిమిత్తం కాకుండా కొంతమంది వారి సొంత విషయాల కొరకే ప్రార్థన చేస్తూ ఉంటారు. అడుగుడి ఇవ్వబడి అంటే కేవలం వ్యక్తిగత విషయాల కొరకే ప్రార్థన చేస్తారు. అది వేరు, ఇది వేరు. ఆత్మీయ జీవితంలో నీవు నేను ఎలా ఎదుగుతున్నాము, ఎలాగ మనం పాత పురుషుడు చనిపోయి నూతన పురుషుడు దినదినం బలపరచబడుతున్నాడు, దేవుని కార్యాల పట్ల ఎటువంటి ఆసక్తి కలిగి ఉంటున్నాము, దేవుని కార్యాలు చేసినప్పుడు అవి ఫలిస్తున్నాయా లేదా, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి సహకారిగా ఉంటున్నాడా లేదా, దేవుడు తన జ్ఞానం ఇచ్చి తన ఆత్మ శక్తితో నడిపిస్తున్నాడా లేదా, తన వాక్యాన్ని సరిగా నేర్పిస్తున్నాడా, నేర్చుకుంటున్నామా లేదా, ఇవన్నీ కూడా స్వస్థ బుద్ధి కలిగి శ్రద్ధ కలిగి నేర్చుకుని ఆ విధంగా కొనసాగాలి. అందరూ కూడా పౌలు అంటే సాక్ష్యం చెప్పాలి. ఆయన చనిపోయే ముందే మాట చెప్పాడు, మనందరికీ తెలుసు, క్రైస్తవ లోకానికి అందరికీ తెలుసు. ఆ మాటను బాగా వాడతారు. నేను మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, ఇక నా కొరకు ఏముంది? నీతి కిరీటం. నీతి కిరీటం ఎవరికి ఇవ్వబడుతుందంటే విశ్వాసాన్ని కాపాడుకున్న వారికి ఇవ్వబడుతుంది.
ఓకే, నీతి కిరీటం విశ్వాసాన్ని అంతవరకు విశ్వాసం ద్వారా నీతిమంతులం అయ్యాం. ఆ నీతిని కాపాడుకోవాలి, నీతి క్రియలు జరిగించాలి. అంటే దేవుని చిత్తాన్ని చేయాలి, దేవుడు చెప్పిన కార్యాలు చేయాలి, వాక్యంలోని కార్యాలు చేయాలి. అపోస్తలుల ద్వారా దేవుడు నియమించిన కట్టడలన్నింటినీ కూడా, ఆజ్ఞలన్నింటినీ కూడా పాటించేవారుగా ఉండాలి. సో కాబట్టి ఇక్కడ నిజంగానే ఈ దర్యావేషు రాజు ఏం చేశాడు? ఆజ్ఞ ఇచ్చి బబులోను ఆరో అధ్యాయము ఎజ్రా బబులోనులో ఖజానాలోని ద దస్తావేజు కొట్టులో వెతుకగా మాదేయుల ప్రదేశమందు ఎగ్బ ఎగ్బతానాయను పురములో ఒక గ్రంథము దొరికింది. దాంట్లో ఈ విధంగా రాయబడి ఉన్నదన్నమాట. కాబట్టి వారు ఏదైతే చెప్పారో ఆ విధంగానే రాయబడి ఉన్నది. ఆ తర్వాత ఏమని రాయబడి ఉంది అక్కడ? ఇక్కడ మూడవ వచనంలో చదవమ్మా.
రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు అతడు యెరూషలేములో ఉండు దేవుని మందిరమును గూర్చి నిర్ణయించినది. బలులు అర్పింపదగిన స్థలముగా మందిరమును కట్టింపబడవలెను. దాని పునాదులు గట్టిగా వేయబడవలెను. దాని నిడివి అరవది మూరలను, దాని వెడల్పు అరవది మూరలను ఉండవలెను. మూడు వరుసలు బొప్పరాళ్ళ చేతను, ఒక వరుస క్రొత్త మానుల చేతను కట్టింపబడవలెను. దాని క్రయమును రాజు యొక్క ఖజానాలో నుండి ఇయ్యవలెను.
చూసే సేమ్ ఇదే మనం అంతకుముందు కూడా చూసుకున్నాం. సో ఈ ఈ విధంగానే రాయబడి ఉన్నదన్నమాట. కాబట్టి సేమ్ వాడు చెప్పింది కరెక్ట్గా ఉంది. అప్పుడు రాజు కూడా అధికారంలో ఉన్న రాజు అతను యథార్థవంతుడైతే ఎవరైనా అతనికి రాంగ్ రిపోర్ట్ ఇచ్చారంటే ఆ వ్యక్తి ఆల్మోస్ట్ చంపేస్తారు అది. కాబట్టి చూసేటప్పటికి కరెక్ట్గా ఉంది. కాబట్టి కోరెష్ ద్వారా ఇటువంటి ఆజ్ఞ ఇవ్వబడిందని తాను కూడా తెలుసుకున్నాడు. తర్వాత ఐదవ వచనం చదవమ్మా.
మరియు యెరూషలేములోనున్న ఆలయములో నుండి నెబుకద్నెజరు బబులోనునకు తీసుకొని వచ్చిన దేవుని మందిరం యొక్క వెండి బంగారు ఉపకరణములు తిరిగి అప్పగింపబడి యెరూషలేములోనున్న మందిరమునకు తేబడి దేవుని మందిరంలో వాటి స్థలమందు పెట్టబడవలెను.
పెట్టబడవలనని ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి ఇవన్నీ రాజైన కోరేషు ద్వారానే ఆజ్ఞాపింపబడినాయి కనుక వీటిని ఆటంకపరచడానికి వీలు లేదు సో అనే విషయాలు తెలుసు తెలియచేయబడ్డాయి. కనుక మనం ఆత్మీయ జీవితానికి ఆటంక ఆటంకంగా వచ్చే పరిస్థితుల్లో దేవుడు సో తప్పకుండా ఆటంకాలు తొలగించి ఆ పరిశుద్ధంగా ఆత్మీయంగా దేవుని సేవ కొరకు అప్పగించుకుని జీవించడానికి వచ్చే ప్రతి ఆటంకాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? తొలగిస్తాడు. అయితే ఆయన కనిపెట్టాలి, వ్యక్తిగతంగా కాదు, మనమందరం కూడా సమిష్టిగా సంఘంగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
సో కాబట్టి ఆనాడు సంఘం కూడా అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయంలో పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సో ప్రధానమైన అపోస్తలుడు ఆయన ఆయన ఉండటం అవసరం. కాబట్టి సంఘం అంతా ఏం చేసింది? ఆ సంఘం ప్రార్థన, ఒక వ్యక్తి ప్రార్థన చేయలేదు. ఎవరు ప్రార్థన చేశారు? ఎప్పటి వరకు ప్రార్థన చేశారు? విడుదల పొందే వరకు ప్రార్థన చేశారు. కాబట్టి ఆ విధంగా మనం కూడా లేఖనాలు చెప్తున్నాయి, మాదిరి లేఖనాలని మనం మాదిరిగా తీసుకోవాలి. అలాగే మనం సమస్య వచ్చినప్పుడు కూడా వెంటనే స్పందించి ఎవరి సమస్య అయినా ఆ విధంగా కొనసాగాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే కేవలం శరీర జీవితం కొరకే వారు ఆసక్తి కలిగి ఉన్నారు, కానీ ఆత్మీయ విషయాల్లో ఆసక్తి లేరు. వారి కొరకు కూడా మనం ప్రార్థన చేస్తున్నాం, వారిని అనారోగ్యం ఉంది బాగు చేయి, బాగు చేయి, బాగు చేయి. సరే, ముందు ఆత్మీయ జీవితం కొరకు కూడా ప్రార్థన చేయాలి. అని అడిగి అడిగిన తర్వాత ఏదైనా జవాబు ఇచ్చేది చేసేది దేవుని చిత్తం జరగాలి. కాబట్టి మనం అడిగినంత మాత్రాన్ని ఇవ్వడు. ఎట్లా ఇస్తాడు? తన చిత్తానుసారంగానే ఇస్తాడు. చూడండి, మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి. మొదటి యోహాను పత్రిక ఐదు పద్నాలుగు దయచేసి త్వరగా.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
ఆయనను బట్టి ఆయనను బట్టి దేవుని బట్టి యేసు ప్రభువుని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే
ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను
ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినానో అది మనకు
ఆయన ఆయన మన మనవి ఆలకించునన్నది.
ఆలకించును. చూసారండి, ఆయన చిత్తానుసారంగా అడగాలి. ఇప్పుడు పేతురు సంఘానికి ఎంత అవసరం కాబట్టి వారు ఏం చేశారు? దేవుని చిత్తానుసారంగా దేవుడు వారిని అతన్ని విడిపించి తీసుకొచ్చే వరకు కూడా ఏం చేశాడు? తీసుకొచ్చాడు. ఎప్పటి వరకు ఎందుకు వెయిట్ చేసి వెయిట్ చేశాడు? వీళ్ళేమో చెరసాల్లో పెట్ట పెట్టబడినప్పటి నుంచి కూడా మొదలుపెట్టారు సంఘం ప్రార్థన చేయడం. ఎప్పుడు విడిపించాడు? రాత్రి. ఎందుకు రాత్రి వరకు టైం తీసుకున్నాడు? వీరి విశ్వాసాన్ని, వారి ఓర్పును పరీక్షించడానికి ఒక రకంగా, సంఘంలో ఐక్యతను బట్టి. కొంతమంది ఇంకేం ప్రార్థన చేస్తాంలే, ఇంక అయిపోయింది, చెరసాల్లో వెళ్ళినవాడు ఎట్లా వస్తాడని ప్రకృతి సంబంధంగా మానవ రీతిగా వారు ఆలోచించి తప్పిపోయిన వారు కారు. అదే ఒకటి. రెండోది ఏంటంటే దేవుని కార్యాలు ఎప్పుడు రాత్రి వేళ చేస్తాడు. ఇశ్రాయేల్ని ఎప్పుడు విడిపించాడు? రాత్రి. వాళ్ళంతా ఏం చేస్తారండి? పడుకుంటారు, చీకట్లో కనపడరు.
కాబట్టి చీకట్లో వెలుగు ప్రకాశింపజేస్తాడంటే చీకట్లో తన త్రోవ చూపి ఇశ్రాయేల్ అందరిని ఏం చేశాడు? విడిపించాడు. సముద్రంలో తన త్రోవ చూపి సముద్రం నుంచి బయటకు తీసుకొచ్చాడు. సో దేవుని మార్గాలు అగమ్యములు కాబట్టి అలా చేస్తాడు. ఇప్పుడు కూడా వీళ్ళంతా నిద్రపోతున్నారు. నిద్రపోయిన సమయంలో పేతురు ఏం చేశాడండి? దేవదూత వచ్చి సంకెళ్ళని బద్దలు కొట్టి తీసుకొచ్చి వారు ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. పౌలు శీల కూడా ప్రార్థన చేస్తున్నారు. ఎప్పుడంటే భూకంపం వచ్చింది మధ్యరాత్రి, అర్థమైందా?
మధ్యరాత్రి.
అందరూ పడుకున్నారు. చెరసాల సైనికుడు కూడా ఆ చీకట్లో, అయ్యో వీళ్ళు వెళ్ళిపోయారు, అందరి సంఖ్యలు వెళ్ళిపోయినాయి, రేపు నన్ను ఎట్లాగా చంపేస్తాడు రాజు అని భయ భయపడ్డాడు. పౌలు ఏమన్నాడు? లేదు, నీతిమంతులు ఎలా ఉంటారంటే సింహం వారు ధైర్యంగా ఉంటారు. అది అది ఊరికి చెప్పుకోవడం కాదండి. పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళలేదు, మేము యథార్థవంతులం, మేము జీవం గల దేవుని సేవించేవారు, మీ రక్షణార్థమే మేము బతుకుతున్నాం, చచ్చిపోతే మంచిదే, నాకు ఎలాగ రక్షణ ఉంది, నేను పరలోకానికి వెళ్ళిపోతాం, మీరు అర్థం చేసుకోవట్లేదు, చీకటి మనుషులు మీరు, చీకటిలోనే దేవుడు కార్యం చేస్తున్నాడు మిమ్మల్ని రక్షించడానికి. కాబట్టి ఆ మాట విని వెంటనే సాగిలపడి ఇంటికి తీసుకెళ్ళి గాయాలన్నీ కడిగి పౌలు శీల ఏం చేశారో వారికి భోజనం పెట్టి తర్వాత వారి మాటలు విని నమ్మి బా మారు మనసు పొంది బాప్తిజం కూడా తీసుకుని పంపారు. ఓకే, కొన్ని రోజులు కూడా ఉన్నారు అక్కడ. ఓకే, కాబట్టి ఆ విధంగా మన ప్రార్థనలో యథార్థమైన రిపోర్ట్ మనం ఇవ్వాలి. యథార్థత అనేది చాలా అవసరం. కనుక ఆ కోరేష్ రాజు కూడా యథార్థంగా ప్రవర్తించాడు. నిజంగా అధికారులు యథార్థంగా చెప్పారు, ఉన్న పరిస్థితి కోరేష్ ద్వారా వచ్చింది. అయితే మిగిలిన కపట మనుషులు ఏం చేస్తున్నారు? దుర్బుద్ధితో ఆటంకపరుస్తున్నారు. కనుక దాదాపు రెండు సంవత్సరాలు ఏమైందండి, వారు తిరిగి కడుతున్న మందిరం ఆగిపోయిన పని. సో ఇవన్నీ కూడా తర్వాత దేవుడు ఏం చేశాడు? ఆటంకం. ఎవరిని వాడుకుంటాడు? యథార్థవంతుల్ని. అక్కడో మాట ఇక్కడో మాట, అది మనలో లేదు, మనలో ఉండకూడదు. ఎప్పుడు కూడా ప్రాచీన స్వభావం కూడా మనలో ఉంటుంది కదండి. కపటం అంటే ఏంటో తెలుసు, సత్యం నిజం అంటే ఏంటో కూడా తెలుసు. ఏదన్నా మనం వినియోగించుకోవచ్చు. నాకు కూడా బాగా తెలుసు అబద్ధం అంటే. అబద్ధం ఆడలేనా నేను? కానీ ఆడకూడదు.
అబద్ధం ఆడితే ఏంటి? యథార్థత లేనట్టు. సత్యం చెప్తే ఏంటి? అంతే సంగతి. ప్రార్థన చేసుకుందాం, జాగ్రత్తగా ప్రార్థనలోకి వెళ్దాం. పరిచర్య అనేట నిరాటంకరంగా తన ప్రజల ద్వారా జరిగేటట్టుగా యథార్థవంతుల ద్వారా సంఘం ద్వారా మనం భవిష్యత్ అంతట్లో కూడా జాగ్రత్తగా ప్రార్థన చేద్దాం. అందరూ కూడా సత్యం చెబుతూ యథార్థంగా ఉండేటట్టుగా సహవాసంలో ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.